కొండా లక్ష్మణ్ బాపూజీ గారి జయంతి శుభ సందర్భంగా, మరి ఆనాడు స్వతంత్ర పోరాటంలో ప్రముఖ పాత్ర పోషించడమే కాకుండా తెలంగాణ తొలిదశ, మలిదశ ఉద్యమాల్లో ఊపిరి పోసినటువంటి వ్యక్తిగా మరి ఆనాటి మహనీయుని, అతని గొప్ప చరిత్రను ఈరోజు ప్రతి ఒక్కరు కూడా అతని బాటలో నడిచేటువంటి కార్యక్రమాన్ని పూనుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు బీసీలకు రాజ్యాధికార దిశగా ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం బీసీల రిజర్వేషన్ల పైన ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ చూపిస్తూ వారికి రిజర్వేషన్లు అయ్యేంత వరకు స్థానిక సంస్థలకు కానివ్వండి, మిగతా ఎన్నికలకు పోకుండా మరి ప్రభుత్వం బీసీలకు మద్దతు పలుకుతూ ఈరోజు మంచి గౌరవాన్ని ఏర్పరిచేటువంటి కార్యక్రమాన్ని పూనుకుంటుంది. కాబట్టి మరి లక్ష్మణ్ బాపూజీ గారి ఆశయాల సాధన కోసం ప్రతి ఒక్కళ్ళు, బడుగు బలహీన వర్గాలందరూ కూడా కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తాము.
ఒకటే నిమిషం.